బ్యాక్లెట్ వచ్చేస్తా మొత్తం కొంచెం చేసేవాళ్ళ బ్యాక్లెట్ మేడం ఒక ఫోన్కి అయితే ఫోటో లేదు we invited for sutra exhibition there are many stalls all stalls are very nice and different different collection please must visit very nice collection and we got to know the what is trend is going on very nice collection must visit the stalls thank you welcome to sutra exhibition it is on 30th and 1st december so they have got ఆలో ఫ్రమ్ ఆల్ ఓవర్ ఇండియా ఐ థింక్ దే హ్యావ్ నాట్ లెఫ్ట్ ఎనీ కార్నర్ ఆఫ్ ఇండియా సో మస్ట్ విజిట్ ఇట్ ఈస్ అ వెరీ ఎక్సలెంట్ ఎగ్జిబిషన్ ప్లీజ్ కమ్ ఇది సూత్ర ఎగ్జిబిషన్ ప్రతి ప్లేస్ నుంచి వచ్చారు అందరూ చాలా బాగుంది లోపల చూసాము అందరూ విజిట్ చేయండి అందరు తీసుకోండి వా అన్ని ప్లేసెస్ నుంచి వచ్చారండి చాలా బాగున్నాయి స్తామండి సూత్ర ఎగ్జిబిషన్ చాలా బాగుంది అన్ని ప్లేసెస్ నుంచి చాలా కలెక్షన్ ఉంది వచ్చి విజిట్ చేయండి తీసుకుంటాం